T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఈ వారం ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. మరి రాహువు మీనరాశిలో, శని వక్రించి Kumbha Rashi లో, అలాగే ఈ యొక్క గురుడు మీకు వృషభ రాశిలో, కుజుడు ఈ యొక్క మిథున కర్కాటక రాశిలో, ఈ యొక్క బుధుడు మరి సింహ కర్కాటక రాశిలో, శుక్రుడు కన్యా తులారాశి సంచారము, రవి సింహ కన్యారాశి సంచారం జరుగుతుంది. కేతు కన్యారాశిలో ఉన్నాడు. ఈ కారణంగా ఏలినాటి శని జరుగుతోంది Kumbha Rashi వారికి. మకర కుంభ మీనరాశులు జరుగుతున్నాయి. మక Kumbha Rashi వాళ్ళకి అత్యున్నతంగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సమస్యలన్నీ కూడా ఈ Kumbha Rashi వారికే ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు, అంతా వైరాగ్యం భావన, దైవ సాధన మాత్రం మీరు వదలరు. చక్కగా పిల్లలకు చేసినటువంటి పనుల వల్ల మీకు తలనొప్పులు, ఏదో ఎలా రా బాబు బయటపడాలి అనేటటువంటి ఆలోచనలతో మీరు సతమతం అవుతుంటే కొత్త రకం సమస్యలు మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి పని చేసుకోవాలా, పని బ్రహ్మాండంగా ఉంటుంది, దొరుకుతుంది. ఏదో కష్టాలు పడి ఒక్కొక్కసారి దొరకకపోయినా ఒక్కొక్కసారి దొరికి ఆ పని ఎంత దూర ప్రాంతాలకైనా సరే పాపం వెళ్ళి మీరు చేసుకుని సక్సెస్ చేసుకుంటూ ఉంటారు. అయితే అనారోగ్య సమస్యలు ఏమైనా వచ్చేస్తాయేమో, ఏ హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో అని భయపడతారు. అలాంటివి ఏమీ కూడా లేవు. మరి అష్టమ కేతుగ్రహ ప్రభావం వల్ల కేవలము మీకు వైరాగ్యాన్ని తీసుకొచ్చేస్తాడు. మీరు కనుక చెడ్డ వాళ్ళతో కనుక మీరు తిరగడం మొదలెట్టి చెడ్డ డిస్కరేజ్ చేసేటటువంటి వాళ్ళతో కనుక ఉన్నట్లయితే మీకు ఈ యొక్క సూసైడ్ చేసుకోవాలనేటటువంటి ఆలోచనలు కూడా మీకు వెంటనే వచ్చేస్తాయి. అలాగే ధనానికి ఇబ్బంది అనేటటువంటిది ఉండదు. ఇప్పుడు డబ్బులు లేవండి కానీ మనం ఏం చేసుకోవాలని అనుకునే టైంకి నేను ఇస్తానని చెప్పి ఎవరో ఒకళ్ళు అప్పులు ఇవ్వడమో, లేకపోతే ఇంటికి పట్టుకొచ్చి మీకు ఇవ్వడమో, లేకపోతే అలాగా ఏదో ఒక రకంగా దైవ సహాయంగా మీకు పనులన్నీ కూడా పూర్తయిపోవడం జరుగుతుంది. ఇక విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి ఈ రాశి స్టూడెంట్స్ అందరూ కూడా గోల్డ్ మెడల్లు కొట్టడం అనేటటువంటిది అవకాశం ఉంది. అవకాశాలు చదువు విషయంలో కూడా ఏ విధమైనటువంటి ఢోకా లేదు, కొంచెం ఎక్కువ చదవాలి. అలాగే ఈ యొక్క సినిమా ఫీల్డ్లోనూ ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళతో కనుక దోస్తానా చేసుకుంటే మీరు దెబ్బతినడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు విజయ పరంపరలు ఈ వారంలో సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీ ఇంట్లో కానీ గుళ్ళో కానీ దానం చేయండి. అలాగే నవగ్రహాల దేవాలయాల చుట్టూ తిరగండి. ఓం శనైశ్చరాయ నమః అనే మహామంత్రంతో మీరు చక్కగా దానికి అమ్మవారికి స్వామివారికి దానిపైన శనీశ్వరుడికి వేసుకుంటూ మీరు జగద్గురువు శనీశ్వరుడు అని చెప్పి గమనించి ఆయనకి నమస్కారం చేసుకోవడం ద్వారా రోగ ఈ యొక్క బాధలు పోతాయి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది.